అంతగా ఐటమ్స్ లేకుండా, పెద్దగా హడావిడి లేకుండా సింపుల్గా ఈజీగా ఈ స్వీట్ ఐటెం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మన ఇంట్లో ఉన్న సామాన్తోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. పెద్దగా ఐటమ్స్ ఇంకా పట్టవండి. ఒకే ఒక కప్పు గోధుమ పిండి, కొంచెం బెల్లం ఉంటే సరిపోతుంది. పుల్లారెడ్డి స్వీట్ని సైతం మైమర్పిస్తుంది అన్నమాట. ఎందుకంటే అంత బాగుంటుంది. మరి ఈ గోధుమ పిండి అట్టు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక గంజు తీసుకొని కొంచెం అన్ని నీళ్లు వేసుకుందాము. గంజులో నీళ్లు వేసి ఇప్పుడు కొంచెం అంతా తురిమిన బెల్లం వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా తురిమి తీసుకోండి. బెల్లాన్ని ఒకసారి బాగా కలిపి పొయ్యి మీద పెట్టి బెల్లాన్ని చక్కగా కరగనివ్వాలి. బెల్లం కరిగేంత వరకు పొయ్యి మీద ఉంచితే సరిపోతుంది, పాకం రానవసరం లేదు.
బెల్లం చక్కగా కరిగిన తర్వాత దించేసి
ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని వడగట్టుకోవాలి. ఎందుకంటే చెత్త లాంటిది ఉంటుంది కదా, అందుకోసమని బెల్లం నీళ్ళు చక్కగా వడగట్టిన తర్వాత ఇప్పుడు మనము ఒక గిన్నె తీసుకుందాము. వేరొక గిన్నె తీసుకొని గిన్నెలోకి గోధుమ పిండి వేసుకుందాము. నేను ఇక్కడ ఒక కప్పున్నర గోధుమ పిండి తీసుకున్నాను అన్నమాట. గోధుమ పిండిలో మనం వడగట్టిన బెల్లం నీళ్ళని కొంచెం కొంచెం వేసుకుంటూ చక్కగా కలపాలి. పిండి ముద్దలు లేకుండా బెల్లం నీటిలో పిండి చక్కగా కలిసేంత వరకు ఇలాగ బాగా కలపాలన్నమాట. నీళ్ళని ఒకేసరిగా వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. అప్పుడే మనకు పిండి చక్కగా కలుస్తుందన్నమాట. అందుకోసమని ఇక్కడ ఒక చిన్న పిండి ముద్దింకా లేకుండా ఇలాగ దోశ పిండిలాగా కలపాలి. చూడండి, ఇక్కడ ఇలాగ కలిపితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండితో ఇలాగైనా వేసుకోవచ్చు అట్టు మనము. కాకపోతే కొంచెం కలర్ఫుల్ గా కనబడడానికి ఒక బీట్రూట్ తీసుకుందాము. బీట్రూట్ అయితే హెల్త్కి చాలా మంచిది. మనం దీన్ని పచ్చిగానైతే తినలేము కదా, అందుకోసమని ఇలాంటి వాటిలో వేసుకోవచ్చు. పైన ఉన్న తొక్క తీసేసి ఇలాగ ముక్కలుగా కట్ చేసి మిక్సీ గిన్నెలో వేసుకుందాము. అలాగే కొంచెం అన్ని పచ్చి కొబ్బరి ముక్కలు ఇంకా వేసుకుందాము. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. ఇలాగ ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. తర్వాత రెండు ఇలాచీలు వేసుకుందాము. ఈ మొత్తం ఇంకా చక్కగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోవాలి. మిక్సీకి దంగకుండా ఏమైనా చిన్న చిన్న ముక్కలు కానీ ఉంటే తీసేసుకోండి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా గోధుమ పిండి, గోధుమ పిండిలోకి మనం మిక్సీ పట్టుకున్న కుడుక, బీట్రూట్ పేస్ట్ ఇంకా మొత్తం అంతా వేసుకోవాలి. మొత్తం అంతా వేసినాక రెండు బాగా కలిసేంత వరకు చక్కగా కలిపి తీసుకోవాలి. చూడండి ఇలాగన్నమాట. ఇప్పుడు పెనం పొయ్యి మీద పెట్టి పెనం పైన కొంచెం నెయ్యి వేసుకుందాము. నెయ్యితోని మాత్రమే కాల్చుకోండి, అప్పుడే మనకు మంచి టేస్ట్ వస్తుంది. అందుకోసమని నూనె మాత్రం వాడకండి. తర్వాత కలిపి పెట్టిన పిండి ఒక రెండు చెంచాలు వేసుకోండి. దీన్ని మరీ పలసగా వేయకుండా కొంచెం మందంగానే వేసుకోండి. ఎందుకంటే పలసగా వేస్తే అతుక్కుంటుంది పెనంకు, అందుకోసమని కొంచెం మందంగానే వేసుకోవాలి. తర్వాత పైనుండి కొంచెం నెయ్యి వేసుకోండి. దీన్ని దోశలాగా వెడల్పుగా వేయకండి, ఇలాగ కొంచెం చిన్న సైజులోనే వేసుకోవాలి. పైనుండి ఇంకొంచెం అంత నెయ్యి వేసి చక్కగా స్ప్రెడ్ చేసిన తర్వాత సైడ్లు కొంచెం అంతా లూజ్ చేసి తీసుకోండి. లూజ్ చేసిన తర్వాత కొంచెం నెమ్మదిగానే తింపేసుకోండి, మరీ హడావిడి చేయకండి.
దీన్ని
అందుకోసమని ఒకవేళ మీకు పెనంకు అతికినట్టుగా అనిపిస్తే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసి ఒక నిమిషం పాటు చల్లారబెట్టి తీస్తే ఈజీగా వస్తుందన్నమాట. అందుకోసమని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి.
మీ
ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని అయితే ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ ఇంకా చేసుకోండి. ధన్యవాదాలు.